Hi friends, welcome back to my channel. మీరెంతా ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను చూపిస్తున్న వీడియో మేము తిరుపతి వెళ్ళినప్పుడు తీసిన వీడియో. నేను తిరుపతి వెళ్ళి వన్ మంత్ పైన అయిపోతుంది. నేను లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మేము ఎక్కుతున్న మెట్లు శ్రీవారి మెట్లు అన్నమాట.
ఫోన్లో అక్కుంటాయేమో.
ఈయనే మా వారు నా కోసం వెయిట్ చేస్తున్నారు. నేను స్టెప్స్ చాలా తొందరగా ఎక్కలేకపోతున్నాను. వాళ్ళు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయారు. నా కోసం మధ్య మధ్యలో వెయిట్ చేస్తూ ఉన్నారనమాట.
ఒక్క దెబ్బలు వెళ్ళిపోవాలి మనం.
ఈ బాబు మా చిన్న బాబుని, నా చిన్న కొడుకు. ఫైనల్గా మేము మెట్లన్నీ ఎక్కేసాము. ఇంచుమించు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది ఈ స్టెప్స్ ఎక్కడానికి మాకు టైము.
అమర్నాథ్
వన్ అండ్ హాఫ్ అవర్లో మేము స్టెప్స్ అన్నీ ఎక్కేసాము.
Bottle. Thank you.
చాలా వీడియోస్ ఫోటోస్. ఇంకో
బాగానే.
ఇంకో ఇది ఫస్ట్ది, ఇది కోతి, ఇది కోతే, ఇది కొండ వ్యూ.
ఏ డ్రింక్స్ తాగరా అమరు రాయల్ కానీ ఏదైనా.
రూమ్ తీసుకోవాలి ఫస్ట్. ఎక్కడ అడుగు, అక్కడ గరుడ ఎక్కడుంది అడుగు.
నువ్వు ఇంకో మధ్యలో నుంచుంటే తీ.
ఇవి మనకు లగేజ్ వచ్చిన రూమ్స్. ఈ లగేజ్ తీసుకోవడానికి వెళ్ళారు. మేము గరుడాలో రూమ్స్ తీసుకున్నాము. అవి పోలీస్ స్టాఫ్కి ఆ గరుడాలో రూమ్స్ ఇస్తారు, ఏపీ పోలీస్కి. ఆ రూమ్స్ కోసం మీరు ఇక్కడ వెయిట్ చేయమని ఆ రూమ్స్ కోసం ఆయన వెళ్ళారు. ఇవే మేము ఉండబోయే రూమ్స్. ఇవి గరుడ అని ఉంటాయి. ఓన్లీ ఏపీ పోలీస్కి మాత్రమే ఇస్తారు. ఇందులోనే మేము రూమ్ తీసుకున్నాము. రూమ్స్ అయితే చాలా బాగున్నాయండి, చాలా నీట్గా ఉన్నాయి. ఓన్లీ స్టాఫ్కే ఇస్తారన్నమాట.
బ్యాగ్ తీసుకున్నా మరి.
మొదలు టైం ఎంతవరకు ఉంది చూడు ఒకసారి.
అదే రేపు నైన్ థర్టీ సెవెన్ వరకు ఉంటుంది టైం రాసి. Arrival date of arrival, time of arrival, reception లేదా తొమ్మిది గంటలకి సెకండ్ ఫ్లోర్.
ఏ ఫ్లోరు
ఎందుకు అవన్నీ నలుగురికి మరి ఇంకటే
అంటే ఏది అడగనంటున్నావు?
ఫైనల్గా మేము రూమ్కి అయితే వచ్చేసాము. మాకు సెకండ్ ఫ్లోర్లో వచ్చింది రూము. ఇదే మా రూమ్.
లైట్లో లైట్లో ఆన్ చేయి ఫస్ట్.
అలారం పెట్టాలి అంటే
అది తిప్పు.
ఏమైనా డౌట్ ఉంటే వాళ్ళు అడిగితే చెప్తారు.
పవర్ రాలేదు.
ఇదేంటి డైరీ
లేదు,
నన్ను నేను చూసుకుందాం అను.
బెడ్షీట్ మార్చం ఏంటి లేదు, పవర్ లేదు.
ఫైనల్గా రూమ్ అయితే ఇది.
అడుగు, ఇక్కడే కదా.
వచ్చాము. ఫ్రెష్ అయ్యి దర్శనానికి వెళ్ళిపోవడానికి రెడీ అవుతున్నాం అన్నమాట.
ఫైనల్గా స్వామివారి దర్శనం అయిపోయి బయటకు వచ్చాము. బయటకు వచ్చి ఇంకా ఫొటోస్ తీసుకోవడము, ఇంకా రిలాక్స్ అయిపోవడం, చాలా అలసిపోయాము.
కాళ్ళు నొప్పులు ఆగు.
రామ్మా.
అమరా ఇటారా.
ఇది నువ్వని తెలియకూడదు వాళ్ళకి. ఆ? ఏదో నడుస్తున్నావు మామూలు జనాల్లో.
కిందకి పెట్టు, రోడ్డు కనబడట్లేదు, మనుషులు కనబడట్లేదు. అలా స్తంభాలు తీస్తున్నా అది.
నీ చిట్టి వ్లాగా.
ఈ మాడవీధుల్లో కొంతసేపు రిలాక్స్ అయితే అంత ప్రశాంతత ఇంకెక్కడ దొరకదండి. నాకు చాలా ఇష్టం. ఎప్పుడు నేను తిరుపతి వచ్చినా ఈ మాడవీధుల్లో కొంతసేపు అలా రిలాక్స్ అయిపోతాను, కిందన కూర్చుండిపోయి. నాకు చాలా ఇష్టమైన ప్లేస్ అంటే తిరుపతిలో ఇక్కడే. Thank you watching my video. Bye bye.